హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మా పిన్ని యలమంచిలి వచ్చాము. రేపు వరలక్ష్మి దేవి వ్రతానికి మొత్తం పూజ సామాన్లు ఇంకా పళ్ళు అటు కొనడానికి అయితే వచ్చాము. నన్నైతే మా పిన్ని సాయానికి రమ్మని చెప్పి పిలిచింది. సరే కదా అని చెప్పి నేను వెళ్ళాను. వెళ్ళిన దాకా ఉండి చాలా పెద్ద వర్షం పడిపోయింది. షాపింగ్ అటు ఎలా చేయాలో అర్థం కాలేదు. సరే అని చెప్పి మా పిన్ని ఈ వర్షంలో నన్ను తిప్పించేసింది. వర్షంలోనే షాపింగ్ అయితే చేసాము. ముందైతే గాజుల షాప్కి అయితే తీసుకెళ్ళింది. గాజులు అయితే చాలా వరకు ఎంచి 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 తీసింది. ఒక పట్టాన ఒకటి నచ్చట్లేదు నాడింగా ఎన్ని చూసినా గాజులు అయితే నచ్చట్లేదు. గాజులు నచ్చితే రేట్ నచ్చట్లేదు, రేట్ నచ్చితే గాజులు నచ్చట్లేదు, అలా అన్నీ ఎంచింది. ఈ షాప్లో గాజులే కాదు ఇంకా చాలా ఉన్నాయి. చైన్స్ చాలా ఉన్నాయి, నెమలి పించాలు, దేవుడి బొమ్మలు, పేట్లు, లక్ష్మీదేవికి కావాల్సిన సామాన్లు అన్నీ ఉన్నాయి. కానీ మా పిన్ని ఒక షాప్లో కొనలేదు. ఈ గాజులు ఒక దగ్గర కొంటే నెమలి పించాలు ఒక దగ్గర, పేట ఒక దగ్గర అన్నట్టుగా అన్నీ కొన్నది. ఆఖరికైతే అన్నీ కొనేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా మోక్షాలు మౌనియాలు నేను వస్తున్నట్టు తెలియపోవడంతో పరిగెట్టు చక్కా అని వచ్చేసారు. నేనైతే కమల పూలు పట్టుకున్నాను అనమాట. కమల పూలు నాకిమ్మంటే నాకిమ్మని చెప్పి ఇద్దరు గొడవ ఆడేసుకుంటున్నారు.
ఆఖరికైతే
ఇంట్లోకి వెళ్ళిపోయి ఏమేమి కొన్నామో సామాన్లన్నీ కింద పెట్టేసింది పిన్ని అయితే. పళ్ళు, పూలు, ఇంకా కొబ్బరికాయలు, నిమ్మకాయలు చాలా వరకు తీసుకున్నాము. ఇందులో ఆగృత పుల్లలు ఇంకేమో ఉన్నాయి. మొత్తం అయితే స్వీట్ బాక్స్ అన్నీ సర్దేసింది ఎక్కడికక్కడ. మళ్ళీ పొద్దున్న అయితే అన్నీ చక్కబెట్టుకోవడానికి అవ్వదని చెప్పి మా పిన్ని ఒక పక్క సర్దుతుంటే చూడండి మా మౌని ఎంత స్టైల్గా స్నాక్స్ తింటుందో. ఆఖరికని ఎక్కడికక్కడ సర్దేసి బయటకైతే వచ్చాము. ఇక్కడ ఆవులు గేదెలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మా పిన్నాలి కాదు, వాళ్ళ అత్త వాళ్ళు అంటే మా నాన్నమ్మ వాళ్ళ వాటిని. కోళ్ళు ఈ గేదె మాత్రమే మా పిన్నాలివి. లొకేషన్ అయితే చాలా బాగుంది. బయటను కూర్చుంటే చల్ల గాలి వస్తుందన్నమాట, అంత బాగుంది. ఇక్కడే ఉండిపోవాలన్నట్టుగా ఉంది. ఇంట్లో అయితే కొద్దిగా వేడిగా వచ్చేస్తుంది. ఈ కోడి పిల్లలు చూడండి చాలా బాగున్నాయి కదా. ముందు వీడియోలో ఒకసారి ఆవు అని చూపించాను కదా, అలాగా పెద్ద ఆవులా కనబడుతుంది కదా, అదే చాలా పెద్ద అయిపోయింది. ముందుసారి వచ్చినప్పుడు ఈ రేకుల షెడ్ అటు ఏం లేవు, ఓన్లీ పాకుండేది. ఈసారి రేకుల షెడ్ కట్టేసుకున్నారు. మా పిన్ని అయితే పొద్దున్నకైతే అన్నీ అవ్వని చెప్పి రాత్రి రాత్రే పీటకు పసుపు రాసేయడం, ముగ్గు పెట్టేయడం అన్నీ చేసింది. పీట అయితే చాలా బాగా డెకరేషన్ చేసింది. నేనైతే అవన్నీ చేత కావు, ముగ్గుతో ఎట్టడమే రాదు నాకు. మా పిన్ని అయితే ముగ్గుతో బాగా ముగ్గులు పెడుతుంది. ఫస్ట్ అయితే ఒక గీత గీసింది, ముగ్గు వస్తుందా లేదా అని చెప్పి. ముగ్గు అయితే వస్తుందని చెప్పి పూర్తిగా ముగ్గు అయితే పెట్టేసింది. పసుపు కుంకుమలతోనే చాలా బాగా అయితే ముగ్గు పెట్టింది. ముగ్గు అయితే పూర్తిగా పెట్టేసింది. పువ్వులు తెచ్చుకుని పువ్వులు కూడా మాల కట్టేసుకుందాం అని చెప్పి మాల అయితే కట్టేస్తుంది. చూడండి ఎంత పెద్ద మాల అయితే కట్టిందో. నాకు నిజంగా చెప్తున్నాను, మాల కట్టడం కూడా రాదు. మా పిన్నని పువ్వులు సాయం చేయి అన్నది. మాల కట్టడం వచ్చుంటే బాగుండు, మా పిన్నికి సాయం చేద్దాం నేను, నాకు మాల కట్టడం రాదు. ఆఖరికైతే మా పిన్ని మొత్తం మాల కట్టేసింది. మా చెల్లెలకి, నాకు, మా పిన్నికి మొత్తం అందరికీ మాల కట్టింది, పెద్ద మాల కట్టింది. రాత్రి అయితే ఈ పనులన్నీ చేయకపోతే బోల్డు టైం అయిపోయింది. మాల కట్టే టైంకి 12:30. పొద్దున్న లేచి బూర్లు, రవ్వ లడ్డూలు అన్నీ చేసింది. నేనైతే కొద్ది కొద్దిగా సాయం చేశాను కానీ వీడియోలు తీసుకోబోతుకు నాకు సరిపోయింది. ఆ సాయం చేయడం, ఈ వీడియోలు తీయడం చాలా కష్టమైపోయింది నాకైతే. కానీ పిన్నికి అయితే కొద్దిగా సాయం చేశాను కానీ పిన్ని అయితే ఈ పని చేసి ఇంకా అలసిపోయింది. సెలవుడి పరమాన్నం కూడా వండింది. నేనైతే ఆ వీడియోలు తీయలేకపోయాను. గారెలు కూడా వండింది.
మా బాబాయ్ అయితే ఐస్ క్రీములు తెచ్చారు. చేసి చేసి అలసిపోయారు కదా, మా చెల్లెలు కూడా చాలా సాయం చేశారు. మొత్తం అందరికీ ఐస్ క్రీములు తెస్తే మేమైతే ఓపెన్ చేసుకుని ఐస్ క్రీములు అయితే తినేసాము. నేను తింటుంటే మా నిరీక్షణ వచ్చి మొత్తం నా దగ్గర నుంచి లాగేసుకుని అయితే తినేసింది. పొద్దున్నే 7:30 అయితే అయ్యింది. సామాన్లన్నీ సర్దేసుకుంది. పూజకి ఏమేమి కావాలో అన్నీని. నేను తెచ్చిన పువ్వులు, పళ్ళు, బూర్లు, గారెలు ఇంకా చాలా అన్నీ సర్దేసింది మా పిన్ని అయితే. మా పిన్ని అయితే చాలా గబాగబా చేస్తుంది. చాలా బేగా పూజ అయితే స్టార్ట్ చేసింది. రాత్రి అంతా కష్టపడ్డారు కాబట్టి పొద్దున అయితే లేచి పూజ బాగా చేసుకుంది. చూడండి, ఆ పూజ గది అయితే ఏంటి, మొత్తం సామాన్లు అటు అయితే తల్లికి ఏమేమి కావాలో అన్నీ బాగా సర్దుకుంది. పూజ అయితే బాగా చేసుకున్నారు మా పిన్ని వాళ్ళును. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.